Wow. Praise the Lord, praise the Lord, praise the Lord. Good morning. లైవ్ను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. Good morning, good morning, good morning. Thank you Jesus Christ. Hallelujah. ప్రతిదినం ప్రార్థన విషయంలో నీవు ప్రార్థన చేస్తున్నావా లేదా అనే దాని విషయంలో నేను మాట్లాడుతూ ఉన్నాను. ప్రార్థన చేసే వ్యక్తి అపజయాలను చూడొద్దు అని నేను అంటూ ఉన్నాను. ఓకే, సో డైలీ యొక్క లైవ్ని మీరు చూస్తూ ఉన్నారు. ఆఫ్టర్ లైవ్ కూడా దేవుని వాక్యం వింటూ ఉన్నారు. మేబీ కొన్ని తెలుసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. ప్రార్థన అనేది చాలా మన మనలో ఉన్న లోతైన భావాలని మనం ప్రభుకు తెలియజేస్తూ ఉంటాం. మన అంతరంగంలో మేబీ కొన్ని పర్సనల్ విషయాలు ఎవరితో చర్చించలేం. అవునా? ఎంత చాలా దగ్గరగా ఉన్నా కొన్ని విషయాలు చెప్పగలుగుతాం, కానీ మనము చాలా ఓపెన్గా ఫ్రీగా మనం కొన్ని మాట్లాడలేము. ఎందుకంటే కొన్ని స్ట్రగుల్స్ గుండా వెళ్తున్నప్పుడు, కొన్ని ప్రాబ్లమ్స్ గుండా వెళ్తున్నప్పుడు మనం ఎవరితోని సంభాషించలేం. కొన్ని చెప్తాం, కొన్ని చెప్పలేం. కానీ చాలా డీప్ ఫీలింగ్, ఆ ఇన్నర్ ఫీలింగ్ అనేది, ఆ ఇన్నర్ వర్డ్స్ అనేది ఎప్పుడైతే నీవు ప్రార్థన చేయడం అలవాటు చేసుకుంటూ ఉంటావో అక్కడ ఏం జరుగుతుందంటే నీవు చాలా లోతుగా ప్రభుతో సంభాషించడం ప్రారంభిస్తావు. చాలా లోతుగా, చాలా డీప్ డీప్ ఇన్నర్ ఇన్నర్ ఫీలింగ్స్తోని చాలా లోతుగా ప్రభుతో నీవు సంభాషించడం ప్రారంభిస్తావు. ఎవరితో నువ్వు మాట్లాడలేవు అలాంటి విషయాలు. కానీ ప్రభు దగ్గరనే చాలా ఓపెన్గా, చాలా హృదయ అంతరంగా నీ హృదయము కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో నువ్వు కుమ్మరిస్తూ ఉంటావు. అవునా? అందుకనే నీకు ఈ ప్రార్థన అనేది అలవాటు అవుతే నువ్వేం చేస్తావంటే ఇక ప్రజల వైపు చూడలేవు. ప్రజలు ఎవరో నీ బాధ వినాలా, ఓకే, నీ నీకున్న బాధ అంతా చెప్పుకోవాలా, ఓకే, ఏముంది చెప్పుకొని ఏడుస్తావు అంతే, ఏముండదు అక్కడ. కానీ అదే విషయాన్ని నీవు ప్రార్థనలోకి తీసుకెళ్ళగలిగితే ప్రార్థనలోకి తీసుకెళ్ళగలిగితే ప్రార్థనలో ప్రభు వింటాడు. ఆ ప్రార్థనలకి ప్రభు ఒక్కడే జవాబు ఇవ్వగలుగుతాడు, దాన్ని సరి చేయగలుగుతాడు. ఓకే, ఆ కనెక్షన్ని బ్రేక్ చేయగలుగుతాడు. అవునా? కొత్త విషయాలను మార్పు చేయగలుగుతాడు. అవునా? సో అందుకనే నీవు ప్రార్థనలో ఇలాగా ప్రార్థనలు అలవాటు చేసుకోగలిగితే ఎవ్రీ వన్ హస్ హృదయ అంతరంగ లోతుల్లో గతంలో జరిగిన గాయాలే కావచ్చు, ప్రస్తుతంలో జరుగుతున్న కొన్ని పోరాటాలే కావచ్చు, ప్రజలను నిందించడం కావచ్చు, ఇవన్నీ ఏం జరుగుతాయంటే నీ హృదయంలో చొచ్చి నీ హృదయంలో ఉండి అవి నిన్ను బాధకి గురి చేస్తాయి, వేదనకి గురి చేస్తూ ఉంటాయి. అవునా? సో ఇవేం చేయాలంటే నీవు ప్రార్థన అలవాటు చేసుకోగలిగితే ఇక నువ్వు ఎవరితో నువ్వు మాట్లాడలేవు. అవునా? ఎవరితో నువ్వు మాట్లాడలేవు, కానీ ప్రభు ఒక్కరితోనే నీవు మాట్లాడుతూ సంభాషిస్తూ ఉంటావు. సో అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే ఆయన నామంలో చేస్తున్న ప్రతి ప్రార్థనకి దేవుడు ఒక్కడే విజయం ఇవ్వగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, చెప్పగలుగుతాడు. అవునా? సో దానికి చాలా క్లియర్గా దేవుడు సమాధానం ఇస్తాడు. Praise the Lord. అవునా? సో అందుకనే నువ్వు ఒకవేళ ప్రార్థించని వ్యక్తివైతే ఈ దినం నుంచైనా ప్రార్థన చేయడం నేర్చుకో. అవునా? దేవుని వాక్యంతో గడుపుతూ, కొంచెం ప్రభుతో గడుపుతూ ఇలాంటి అలవాటు చేసుకో. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు మార్పులు కలగజేస్తాడు. నీ ఆత్మీయత విషయంలో మార్పులు వస్తాయి. సో నీ కుటుంబ పరంగా మార్పులు వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఇన్నర్ నీ హృదయాన్ని చాలా ఫ్రీగా చేసుకో ప్రభుతో. ప్రభుతో కొంచెం ఫ్రీగా, హార్ట్ ఫ్రీగా చేసుకో. అవునా? నువ్వు ఒకటి రెండు సార్లు మూడు సార్లు అట్లా కొంచెం డైలీ హ్యాబిట్ అలవాటుగా చేసుకో. నీ హృదయం ఎంత తేలికైపోయి నీవు ప్రభు ఆత్మ పని చేయడానికి, పరిశుద్ధ ఆత్మ దేవుడు నీలో పని చేయడానికి నీ హృదయం చాలా ఫ్రీగా ఉండిపోతుంది, చాలా ఫ్రీగా ఉండిపోతుంది. ప్రార్థనలోకి వెళ్తే ఏం జరుగుతుందంటే నీ హృదయంలో ఉన్న ప్రతి విషయం బయటకు వచ్చేస్తుంది. ప్రతి విషయం సమాధానం అనుభవిస్తావు. ఆ బరువు అనేది వెళ్ళిపోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బలపరచడం, నీలో పనిచేయడం ప్రారంభిస్తాడు. అవునా? సో అందుకనే కొందరి యొక్క ప్రార్థనలు ఎలా ఉంటాయి, నీళ్లు కుమ్మరించినట్టు ఉండదు. పై పైన ఏదో ఒక అవసరత, ఏదో ఒకటి పొందుకోవాలా, ఏదో చేయాలా అన్నట్టే ఉండిపోతాయి ప్రార్థనలు. కానీ లోతుగా దేవునితో లోతుగా సంభాషించే ఆ అనుభవంలో కనుక వస్తే చాలా ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. బ్లెస్డ్ లైఫ్ నువ్వు అనుభవించగలుగుతావు. బాహ్యంగా ఏది జరగకపోవచ్చు, మేబీ సమయం తీసుకోవచ్చు, కానీ అంతరంగంలో మాత్రం మార్పు జరుగుతుంది. Praise the lord. అంతరంగంలో మాత్రం మార్పు జరుగుతుంది, మార్పు జరుగుతుంది. ఈ అంతరంగంలో ఎప్పుడైతే మార్పు జరుగుతుందో మిగతా విషయాల్లో మార్పులు జరగడం ప్రారంభిస్తాయి. హల్లెలూయా. నా మాట వింటున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. చూడండి, ఆ యాకోబు ఒకటో అధ్యాయం ఆ రెండు మూడు వచనాల్లో ఉంటుంది. ఎవడికైనాను జ్ఞానము కొదువున్న ఎడల వాడు దేవుని అడగవలను, దేవుడు వారికి ధారాళముగా దయచేయును అని ఉంటుంది. అంటే నీవు దీని విషయంలో ఒక దాని విషయంలో జ్ఞానం లేనప్పుడు, ఒక దాని విషయంలో నీకు అనుభవం లేనప్పుడు, అవునా, ఎలా దీన్ని పరిస్థితిని ఎలా చేంజ్ చేసుకోవాలా అని నీకు తెలియనప్పుడు ప్రార్థన అనేది అలవాటు చేసుకుంటే ఆ అంశం ప్రార్థనలోకి వెళ్ళి దాని విషయంలో దేవు ప్రభు దగ్గర డీప్ సర్చింగ్ ప్రారంభిస్తావు. అవునా, డీప్ సర్చింగ్, ఇక లోతుగా వెతుకుతూ ఉంటావు, లోతుగా వెతుకుతూ ఉంటావు. ఈ లోతుగా వెతికే సమయంలో ఏమవుతుందంటే నీ హార్ట్ అనేది ప్రభుతో కనెక్ట్ అయి ఉండిపోతుంది, పరిశుద్ధ ఆత్మతో కనెక్ట్ అయిపోతావు నువ్వు. అవునా? సో దేవుడు ఏం చేస్తాడంటే ధారాళంగా ఇవ్వడం ప్రారంభిస్తాడు. అవునా? నీ హృదయం ప్రభు విషయాలు తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం అలాగా మార్పు చెందుతుంది. అవునా? ఒకప్పుడు చాలా సంకోచంలో ఉండేది, ఒకప్పుడు లైఫ్ అంతా డిస్టర్బ్గా ఉండేది, ఒకప్పుడు ఏం చేయాలో అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోయేది. కానీ ఎప్పుడైతే ఈ ప్రార్థనని అలవాటు చేసుకుంటూ ఉంటావో అక్కడ దేవుడు నీతో సంభాషించడం, మాట్లాడడం ప్రారంభిస్తాడు. సో అక్కడ ఏమవుతుందంటే దేవుడు ఆ దేవుని పట్ల కొంచెం దృఢమైన విశ్వాసం నీకు ఏర్పడుతుంది. హల్లెలూయా. ఓకే, కొంచెం నీవు లోతుగా అర్థం చేసుకోవాలంటే పై పైన సంభాషించే ప్రార్థనలు ఆపేసేయాల. ఆమేన్. అవునా? Now I have a ten minutes, I have only five minutes. No. అవునా? మిగతా విషయాలకి మనం ఎంతగానో సమయం గడుపుతూ ఉంటాం, కానీ ప్రార్థన అనేది వచ్చేసరికి మనం చాలా కొంత సమయమే కేటాయిస్తూ ఉంటాం. అవునా? సో ఇక్కడ దేవుణ్ణి నీవు ఏది అడుగుతూ ఉన్నావో దేవుని యొద్ద నుంచి ఖచ్చితంగా పొందుకుంటావు. దానికంటే ముందు నీ హృదయాన్ని కొంచెం తేలిగ్గా చేసుకో. అవునా? ప్రభుతో మాట్లాడడం ప్రారంభించు. ప్రభుతో మాట్లాడుతూ ఉంటే ఏమవుతుందంటే నీ హృదయంలో ఉన్న బయట ఉన్న బంధకాల కంటే నీ హృదయంలో ఉన్న బంధకాలన్నీ కొట్టివేయబడతాయి.
హల్లెలూయా. నీ హృదయంలో ఉన్న బంధకాలన్నీ కొట్టివేయబడతాయి. అప్పుడు స్వతంత్రతను, సమాధానాన్ని నీ హృదయాంతరంగంలో అనుభవిస్తూ ఉంటావు. అవునా? నాకు అంటే కొందరిని నేను అంటున్నాను కాదు, కొందరి యొక్క ప్రేయర్స్ అలా ఉంటాయి. అవునా? సో వాళ్ళు ప్రభుతో కనెక్ట్ అయి ఉండాలనే దానికంటే నాకేదో ఒకటి ఇచ్చే ప్రభువా, నేను ఈ ప్రార్థన చేస్తున్నా, నాకేదో ఒకటి ఇచ్చేసే ప్రభువా, నాకు ఇది జరగాలి ప్రభువా, అవునా, నాకు ఇది జరగాల ప్రభువా, నాకేదో ఒకటి ఇచ్చేసే ప్రభువా అంటే ఒక అవసరత కోసమే కాదు, కానీ ఆ అవసరతను ఆధారం చేసుకొని గాడ్తో కనెక్ట్ అయి ఉండాలి. నా మాట మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఏదో ఒక అవసరత వచ్చింది, యా, దాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకో, దాన్ని దాన్ని ప్రార్థనలోకి నడిపించు. ఓ దాని విషయంలో మాట్లాడడము, అసలు దాని విషయంలో తెలుసుకోవడము, దాని గురించి ఆలోచన చేయడము, ఇదేమవుతుందంటే దేవునితో ఉన్న సావాసాన్ని పెంచుతుంటుంది. సమయం పెరుగుతున్న కొలది you will connect with the spirit of God. పరిశుద్ధాత్మ దేవునితో నీ కనెక్ట్ అవుతూ ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. సో దయచేసి ప్రార్థించే అలవాటు నేర్చుకో. మళ్ళీ అడుగుతున్నా, నీవు ఇంకా నిద్ర లేవలేదా? అయితే లేచి, అన్నిటికీ అంతము సమీపిస్తున్నది కాబట్టి wake up and pray, wake up and pray, wake up and pray. So ప్రభు నీతో సావాసాన్ని కలిగి ఉండాలని ప్రభు ఎంతగానో ఇష్టపడుతున్నాడు. ఓకే, నీకు కూడా ఇష్టమే, కానీ అది క్రియారూపంగా రాదు. విశ్వాసము క్రియ లేనిదైతే మృతమగును అని ఉంటుంది. అవునా? So if you have faiths, క్రియల రూపంగా చూపించు. Get up and pray. నీవు నీ కుటుంబాన్ని నీవు సరి చేసుకో, నీవు నీ కుటుంబంతో కలిసి ప్రార్థించు. లేదా నీ కుటుంబంలో ఒకవేళ సహకారంగా లేకపోతే లేచి నీవు వెళ్ళి ఒక ఒక ప్లేస్ చూసుకొని ప్రార్థించడం ప్రారంభించు. నీవు గొప్ప కార్యాలు చూస్తావు. ఆమేన్. God bless you. తండ్రి, నీకు వందనాలు ప్రభా, యేసుక్రీస్తు నామమున. ఎదునం ఎవరైతే లైవ్ విని, వాక్యం విని అయా వాళ్ళ యొక్క ప్రార్థన జీవితాన్ని సరి చేసుకుంటూ ఉన్నారో వారిని దర్శించు, వారిని బలపరచు, వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించు. ప్రార్థనాత్మ చేత నింపండి. I release the spirit of prayer. I release the spirit of prayer. I release the spirit of prayer. I release the spirit of prayer in the mighty name of Jesus Christ. In the mighty name of Jesus Christ. In the mighty name of Jesus Christ. I release the spirit of prayer. Spirit of prayer. Ligaba sondorobo. Elegaba hastoro shir. Spirit of the living God. వీరిని దర్శించు, బలపరచు, ఆత్మీయతలో ఇంక్రీజ్ చేయమని నేను ప్రార్థన చేస్తున్నా. నీతో అయా కనెక్ట్ అయ్యి, అయా నీతో సంభాషించి, అయా నీతో లోతుగా సంభాషించే కృపను అనుగ్రహించు.
వీరిని దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామాన ప్రార్థించి పొంది ఉంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఓరాకటే.